ఏదో చిన్న బ్యా- బ్యాంక్ దగ్గర పని ఉండి వెళ్తున్నాను బయటికి.
హెల్మెట్ ఉందా లేదా మీ దగ్గర?
నాది ఉంది సార్, షాప్లో ఉంది సార్.
ఎక్కడ ఉందండి? షాప్లో కాదు, ఇప్పుడు మీ దగ్గర లేదు.
లేదు సార్.
అండ్ లోపల పెట్టుకోవడానికా హెల్మెట్?
అవును సార్. తీసారు, బండి ఆగింది సార్, అందుకనే తీసారు.
బండి ఆగిందండి.
బండి ఆగింది సార్.
ఏమైంది? ఇప్పుడే మీరు పౌడర్ కొట్టుకొస్తున్నారు మీరు ఇల్లు దగ్గర నుంచి.
ఈ మీ- ఈ బండి పౌడర్ కాదు సార్, గుడి గుడికి వెళ్ళలేదు సార్. ఇక్కడ పక్కనే గుడికి వెళ్ళి ఇక్కడ ఆగింది సార్. ఇదిగోండి, ఇక్కడ వేరే అమ్మవారు సార్ సార్ అబద్ధం అబద్ధం తీసాను సార్.
మరి ఆగిన తర్వాత మీరు ఆగినప్పుడు పెట్టుకోవాలిగా, ఎందుకని పెట్టుకోరండి అలా మీరు?
అదే భలే సారీ సార్, ఇప్పుడే జస్ట్ సార్ సార్ సారీ.
అంటే ఫైన్లు కొడితేనే కానీ మేము మాట వినమనా ఏంటి?
లేదు లేదు సారీ సార్, ఇప్పుడే జస్ట్ గుడికి వెళ్ళాను సార్. గుడికి వెళ్ళి అలాగ వచ్చి మిస్సెస్ ఇచ్చాను సార్, ఇక్కడ ఆటో ఎక్కించి.
మీరు పెద్దోళ్ళు, చిన్నపిల్లలకి మీరు ఆదర్శంగా ఉండాలి మీలాంటి వాళ్ళు.
సారీ సార్, లేదు అలాగే అలాగే సార్, సారీ సార్.
హెల్మెట్ ఉందా నీ దగ్గర? Very good. ఎందుకని దాంట్లో ఎందుకు పెట్టారు?
सर इधर स्वीट कॉर्न लाने जा रहा है सर, बैग भूल गया सर।
అది కాదు, ఇది ఇది పెట్టుకుంటే ఏమన్నా రెండో ప్రపంచ యుద్ధం ఏమన్నా అవుతుందా ఏంటి? నెత్తి మీద పెట్టుకుంటే
सर सर
నెత్తి మీద పెట్టుకుంటే రెండో ప్రపంచం యుద్ధం వద్దా?
सर
చూడండి, దీనికి ఏమైనా లేకపోతే ముఖముల క్లాత్ అది ఉంటుంది కదా, ఆ చుట్టూరు కూడా పెట్టండి, దూది అది పెట్టి జాగ్రత్తగా కాపాడాలి దీన్ని. ఎందుకంటే మన హెడ్ కంటే చాలా ముఖ్యం. రేపొద్దున మీరు ఒకవేళ కనుక మనకి ఏదన్నా అయితే కనుక ఇదే కాపాడుతుంది మన ఇంట్లో వాళ్ళందరినీ. మన ఇంట్లో వాళ్ళందరినీ ఇదే చూస్తుంది, అవునా?
sir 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 sir
ఉన్నప్పుడు కూడా పెట్టుకుపోతే ఎలాగండి?
sir sir.
చిన్నపిల్లలు అంటే చెప్పొచ్చు మనం, మీరు కూడా ఒక ఏజ్ వచ్చిందిగా.
నా దగ్గర హెల్మెట్ ఉంది సార్, డిక్కీలోనే ఉంది.
మీది ఎక్కడ ఉందండి? మీది కూడా ఇంటి డిక్కీలోనే ఉందా?
అవును సార్.
దయచేసి దయచేసి పెట్టుకోండి, అందరూ హెల్మెట్ పెట్టుకోండి. సాకులు చెప్పొద్దు, నాకు ఎండ పడుతుంది లేకపోతే వినిపించట్లేదు, అటువంటి సాకులు చెప్పొద్దు.
అది అది breaking sir.
చూడండి, మీరు చాలా సూపర్ అండి మీరు. ఇది అరే చూడండి రా తమ్ముళ్ళు, ఈయన దీనికి దెబ్బ తగలకుండా గుడ్డ కూడా పెట్టాడు ఈయన చుట్టూరు. ఏమైనా దూది అటువంటివి కూడా పెడితే కనుక ఏమైనా ఇది బాగా ఇంకా బాగుంటుంది.
ఎందుకు సార్ తలకి పెట్టుకుంటాం సార్, ఎందుకు సార్ తలకి పెట్టు.
మీకు తల ముఖ్యమా లేకపోతే హెల్మెట్ ముఖ్యమా మీరే అర్థం చేసుకోవాలి. మేమేమో వెయ్యి రూపాయలు ఫైన్ కొడుతున్నా అంటే వెయ్యి రూపాయలు ఫైన్ కొట్టేస్తున్నారు బాబు అంటారు.
అవును సార్.
మేము వెయ్యి ఫైన్ కొట్టం, హెల్మెట్ పెట్టుకోండి అంటే పెట్టుకోరు, మళ్ళీ దాంట్లో పెడుతున్నారు. కొంతమంది ఏమో అద్దానికి పెడతారు. పెట్టండి, తలకి పెట్టండి. హెల్మెట్ బాగుంది, మనిషి బాగానే ఉన్నాడు ఈయన.
ఏం మనిషి హెల్మెట్ పెట్టుకోకపోతే మనిషి ఏం బాగుంటాడు సార్.
కరెక్ట్. మనిషి బాగుండాలంటే పది కాలాల పాటు చల్లగా ఉండాలంటే హెల్మెట్ పెట్టుకోవాలి.
హెల్మెట్.